హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రజెంట్ చూస్తున్నాము శ్రీశైలం పాదయాత్రకు స్టార్ట్ అయ్యాము ఇప్పుడే. ఇక్కడ చూడండి అడవిలో మనకు ఎలాంటి ఫెసిలిటీ ఉన్నాయో, టెంకాయలు అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు షెడ్లు ఎలా కనిపిస్తున్నాయి. ఇక్కడ మొత్తము ఆంజనేయ స్వామి టెంపుల్ ఇక్కడ ఉందన్నమాట. ఆంజనేయ స్వామి టెంపుల్ పక్కనే ఇది మనకు సెటప్ ఇలా ఉందన్నమాట. సో మనం నెక్స్ట్ కంటిన్యూగా మీకు అన్నీ చూపిస్తాను నేను. ఇక్కడ శ్రీశైలం వరకు మీకు ఏమేమి ఫెసిలిటీ ఉన్నాయి ఎలా అని చెప్పేసి ఒకసారి video ఫాలో అవ్వండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు బయలుదేరుతున్నాం. ఎలా ఉంది వ్యూ, మనం పాయింట్ రోడ్డు మార్గాన అడవిలో మనం నడుస్తున్నాము. ఇక్కడ ఎంతమంది పబ్లిక్ padayatra చేసుకుంటూ వెళ్తున్నారు ఒకసారి చూడండి. ఇలానే కంటిన్యూగా మీకు శ్రీశైలం వరకు ఇలాగే దారి ఉంటుంది. గుట్టలు అండ్ రాళ్ళ మధ్యన ఎత్తు డౌన్తోనే ఉంటుంది. సో మీకు మిగతాది కంటిన్యూ చూపిస్తాను. భాగంలో ఇక్కడ అన్నదానం చేయడం జరుగుతుంది ఉదయాన్నే. ఇక్కడ ఏం చేస్తున్నా అంటే లెమన్ రైస్ అంట. సో మధ్యలో మధ్యలో మనకు చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ టెంపుల్ ఉంది, ఈ టెంపుల్ దగ్గరలో అన్నదాన సత్రం అన్నమాట. అన్నదాన సత్రం పెట్టారు ఇక్కడ మనకు. చాలా నైస్. ఇంకా 9 కిలోమీటర్లు వెళ్తే నాగులోటి టెంపుల్ వస్తుంది. అక్కడి వరకు ఇలాగే ఉంటుంది మొత్తం చెట్లు, మట్టి రోడ్డు. ఇక్కడ మొత్తం ఇలా కనిపిస్తుంది మొత్తం అక్కడి వరకు. సో చూస్తూనే ఉండండి. సో మనం చూస్తున్నట్లయితే పాదయాత్రలో భాగంగా ఇక్కడ ఎలా కూర్చున్నారో చూడండి, నడవలేక. చూడండి ఎలా వస్తున్నారో అంతా పాదయాత్రకు సాములు అండ్ భక్తులు ఎలా వస్తున్నారో చూడండి. చాలామంది చిన్న చిన్న పిల్లలు, సాములు చూస్తుండండి.
ఇక్కడ చూడండి, చాలామంది ఆడవాళ్ళు అండ్ చిన్నపిల్లలు పాదయాత్రలో భాగంగా ఇలా రెస్ట్ తీసుకుంటున్నారు. మనం చూసుకున్నట్లయితే అక్కడక్కడ మధ్య మధ్యలో ఇలా శ్రీశైలానికి రూట్ మ్యాప్ బోర్డులు ఇలా పెట్టారు. ఇలా చాలా చోట్ల పెట్టారు. సో మనం ఆల్మోస్ట్ 9 కిలోమీటర్లు నడిచి ఇప్పుడు నాగులోటి టెంపుల్ దగ్గరికి వచ్చాము. సో మనం ఇప్పుడు చూస్తున్నట్లయితే దాని శ్రీశైలం మ్యాప్. ఇక్కడ ఎవరికైనా ఏమైనా అయినప్పుడు అంబులెన్స్ అవైలబుల్గా, సెక్యూరిటీ బందోబస్తు, అందరూ గవర్నమెంట్ వెహికల్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. పోలీస్ బందోబస్తులు ఇక్కడ అన్నీ చాలా బందోబస్తుగా పెట్టారు, ఇలాంటి ప్రాబ్లం లేకుండా. ఇక్కడ చూడండి, మనం నాగులోటి టెంపుల్ దగ్గరికి వచ్చాము. ఓ అక్కడ కనిపిస్తుంది అదే నాగులోటి టెంపుల్. పదండి అక్కడికి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు మనం చూస్తున్న టెంపుల్ ఇదే నాగులోటి టెంపుల్. సో ఒకసారి లోపలికి వెళ్దాం పదండి, చూద్దాం లోపల ఎలా ఉందో. దానికి ఎంట్రన్స్ ముందు టెంకాయలు అమ్ముతున్నారు. ఇక చూడండి టెంపుల్, శివుడు ఉంటాడు ఇక్కడ. టెంపుల్ చూడండి, పురాతనమైన టెంపుల్ ఎలా ఉందో. సో చూపిస్తాను లోపల కూడా మీకు. నంది పాతకాలం లోపల చూడండి టెంపుల్. సో ఇదన్నమాట పక్కన అది చూసినట్టే పైన గోపురం. మనము పురాతకాలమైన టెంపుల్ ఇది. ఒకసారి చూడండి. చూసినట్లయితే వీరభద్ర స్వామి ఆలయం లోపల ఒకసారి చూద్దాం మనం. అమ్మవారి టెంపుల్ చూస్తున్నాం మనం. వీరభద్ర స్వామి నంది వాహనం ఉన్నాడు.
ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ స్వామివారు ఇట్లా పురాతనమైన టెంపుల్. ఇప్పుడు మనము నాగులేటి కోనేరు దగ్గరికి వెళ్తున్నాము. ఇందాకనే టెంపుల్ చూపించాను కదా, ఇప్పుడు అక్కడ నుంచి నాగులేటి కోనేరు పక్కనే ఉంటుంది. ఇక్కడ ఉచిత అన్నదానం కూడా ఉంటుందంట. ఒకసారి చూద్దాం ముందుకెళ్ళి. మనం చూస్తున్నాము ఇదే నాగులోటి కోనేరు. సో ఇది ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను మీకు. కోనేరు పురాతన కాలమైన కోనేరు ఇది ఎలా ఉందో చూడండి. ఎన్నో సంవత్సరాలకి నుంచి ఉన్న కోనేరు ఇది. ఇక్కడ నుంచి ఇట్లా ముందుకెళ్తే ఇక్కడ ఇంకో కోనేరు ఉంటుంది. ఇక్కడ చిన్న ఉంది. ఇక్కడ నుంచి మనము మెట్ల మార్గం ద్వారా మీదికి ఎక్కాలి. ఇక్కడ ఎలా ఉందో చూడండి ఎంత. ఇప్పుడు నాగలేటి కోనేరు దగ్గర అమ్మవారి టెంపుల్ని చూడండి. మనం ఇప్పుడు ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలి ఇప్పుడు. సో అయితే భారీ బందోబస్తు ఉంది. పోలీసులు ఎలాంటి ఆటంకాలు జరగకుండా ఇక్కడ చూసుకుంటున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నామైతే నాగులోటి మెట్ల మార్గం ఎలా ఉందో చూడు. అందరూ ఎంత ఇబ్బంది ఎక్కుతున్నారు నుంచి ఇక్కడ అందరూ ఎక్కలేక చూస్తున్నప్పుడు నాగులోటి మెట్ల మార్గం ఎలా ఉందో చూడండి, ఎంత డౌన్కుంది. ఇంకా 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 పైకి చూడండి, ఇంకా ఇంకా చాలా ఎత్తుంది. ఇక్కడి నుంచి ఎక్కాలండి ఇంకా ఇప్పుడు ఎక్కినంత దూరం ఉంటుంది మెట్ల మార్గం. చూడండి ఇంకా ఎంత డౌన్కి ఎలా ఉందో. ఇక్కడ ఎక్కలేక చాలామంది రెస్ట్ తీసుకుంటున్నారు. చూడండి చిన్నపిల్లల్ని తీసుకొని ఎలా వస్తున్నారు.
భక్తులు చూడండి ఎంత ఇబ్బందితో దాయసపడుతూ ఎక్కుతున్నారు. ఇది మెయిన్ నాగలొట్టి మెట్ల మార్గం. చూడండి చాలామంది ఎక్కలేక ఆయాసం వచ్చి కూర్చుంటున్నారు. సో మొత్తానికైతే మనము మెట్ల మార్గం దాదాపు కంప్లీట్ చేసాము. ఇక్కడ గోపురం వచ్చింది. ఇక్కడ నుంచి ఇంకా నార్మలే ఉంటుంది వే వెళ్ళడానికి. దాని తర్వాత సో ఈ గోపురం అయితే ఇప్పుడు చూడండి, ఇది మొదటి గోపురం. సో మనం ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నామంటే venkatapuram నుంచి padayatra స్టార్ట్ చేసాము మార్నింగ్ 5 o'clock. అక్కడ నుంచి ఇక్కడ వరకు దాదాపు 2 అవర్స్ దగ్గర పట్టింది. సో చూడండి గోపురం ఇది, చూడండి గోపురం పురాతకాలమైనది ఎలా ఉందో. ఇక్కడ చూడండి మనకు ఎప్పటివో విగ్రహాలు. ఇప్పుడు మనం నాగలూటి మెట్ల మార్గం దాటేసి ఇస్కాన్ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. దాని తర్వాత పెద్ద చెరువు వస్తుంది అనమాట. సో ఇస్కాన్ టెంపుల్ దగ్గర అన్నదానం చేస్తారు ఇప్పుడు మధ్యాహ్నం. సో మధ్యాహ్నం వరకు అక్కడ రీచ్ అయితే అక్కడ అన్నదానం తినేసి అక్కడ నుంచి పెద్ద చెరువు. సో దాని తర్వాత అక్కడ ఏమేమి ఉంటే ఏమేమి ఫెసిలిటీ ఉంటే అనేది మీకు చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నట్లయితే మనం ఇస్కాన్ టెంపుల్కి దగ్గరలో ఉన్నాము. ఇక్కడ భక్తులందరూ నడిచి నడిచి ఆయాసం వచ్చినట్లుంది. అందరూ కాసేపు చెట్ల కింద అలా కూర్చున్నారు. చూడండి ఒకసారి. సో దాదాపు మనం మళ్ళీ ఒక 6 కిలోమీటర్స్ అట్లా వచ్చాము. కంటిన్యూగా నడుచుకుంటా మెట్ల మార్గం దాటి ఇప్పుడు ఆల్మోస్ట్ దగ్గర ఇస్కాన్ టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఒక 1 కిలోమీటర్ దూరంలో ఉన్నాము ఇంకా. సో అక్కడికి వెళ్ళాక మిగతా చూపిస్తాను.
సో మొత్తానికైతే ఇస్కాన్ టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. సో మీరు చూస్తున్నది ముందర అంబులెన్స్, పబ్లిక్ ఏమన్నా అయితే ఎమర్జెన్సీ పర్పస్ కోసము అంబులెన్స్ పెట్టారు. ఇక్కడ మెడిసిన్స్, ఉచిత మెడిసిన్స్ ఇవ్వడం. సో ఇంకా ముందుకెళ్దాం, ముందర పబ్లిక్ కోసం ఏమో ఇస్తున్నట్టున్నారో చూద్దాం ముందుకెళ్ళి. సో ఇక్కడ చూస్తున్నట్లయితే మనకు మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ముందుకెళ్తే భోజనాలు పెడుతున్నారంట. సో వెళ్దాం మనం, వెళ్ళి అక్కడ చూద్దాం ఎలా ఉందో ఏందనేది చెప్తాను, చూపిస్తాను మీకు అక్కడ ఏమేమి పెడుతున్నారు ఏందనేది. సో వచ్చాం మనం ఇప్పుడు అన్నదాన సత్రం దగ్గరికి వచ్చాము. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు బోర్డు కూడా కనిపిస్తుంది, మహాశివరాత్రి బ్రహ్మోత్సవ వేడుకల సందర్భంగా ఇస్కాన్ అనంతపురం వారి ఆధ్వర్యంలో అంట. చూద్దాం మనకు ఇక్కడ మెడికల్ ఇస్తున్నారు. ఇక్కడ వచ్చేసి అన్నదాన సత్రం చూడండి. ఇక్కడ మొత్తం మనకు అన్నదానం మొత్తం సెట్ చేసి పెడుతున్నారు. ఇక్కడ శివాయ అని పెట్టారు. చూద్దాం మనం ముందుకెళ్దాం. మనం ఏమేమి పెడుతున్నారో చూద్దాం ముందుకెళ్ళి. సో మనకైతే అన్నదానం కోసం వచ్చాం కదా, అన్నదానం పెట్టారు. ఇందులో వైట్ రైస్, పులిహోర, పరమన్నం, పొంగలు పెట్టారు. మజ్జిగ గిట్ల ఉంది లాస్ట్కి. మనం ఇస్కాన్ టెంపుల్ సన్నిధానంలో అన్నదానం తర్వాత మనం అక్కడ నుంచి పెద్ద చెరువు దగ్గరికి బయలుదేరాము. మీకు ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది చూడండి, అదే పెద్ద చెరువు. ఇస్కాన్ టెంపుల్ దగ్గర నుంచి మనకి 2 కిలోమీటర్స్ ఉంటుంది ఇది పెద్ద చెరువు. అక్కడికి వెళ్దాం, అక్కడ ఏమేమి ఉందో అనేది మీకు చూపిస్తాను. ఇక్కడ మనం చూస్తున్నట్లే మనకు రూట్ మ్యాప్ చూపించాడు, ఇది తమిళ్లో ఉంది. సో ఇక్కడ నుంచి మనకు పెద్ద చెరువు, ఇక్కడ కూడా మనకు అన్నదానం ఉంటుంది, ప్లస్ ఉచిత వైద్యం, మెడిసిన్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఇదిగో చూడండి, ఇక్కడ కూడా మనకు ఇంగ్లీష్లో ఇచ్చారు లొకేషన్. మన శ్రీశైలానికి రూట్ మ్యాప్ ఎలా ఉందనేది ఇక్కడ చూడండి. పదండి ఇక్కడ నుంచి ముందుకు వెళ్దాం.
ముందర కనిపిస్తున్నాయి కదా టెంట్లు అవన్నీ, దాన్ని అక్కడ పెద్ద చెరువు అంటారు. సో మనం ఇప్పుడు పెద్ద చెరువు దగ్గరికి వచ్చాము. చూడండి అక్కడ పెద్ద చెరువు శ్రీ వీర భద్రస్వామి గుడి దగ్గర. చూడండి ఇక్కడ వైద్య శిబిరాలు, అవి ఉచిత వైద్య శిబిరం ఇక్కడ ఉంది. ఇక్కడ నుంచి ముందుకు వెళ్తే అక్కడ అన్నదాన సత్రం కనిపిస్తుంది ముందర. సో అక్కడికి వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ చూసినట్లయితే మనకు ఉచిత వైద్య శిబిరం చూడండి. ఇక్కడ మనకు అన్ని కష్టం దొరుకుతాయి. పాలగడ్డ. సో ఇక్కడ అన్నదాన సత్రం ఉందన్నమాట. ఇక్కడ చూద్దాం లోపల. లోపల మనకు పెద్దగానే వేశారు సెటప్. చాలా మంది కూర్చొని తినడానికి చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు కూడా పెడుతున్నారు. ఇప్పుడు టైం 4 అవుతుంది. ఇక్కడ కంటిన్యూ ఉన్నట్టుంది అన్నదానం. ఇక్కడ చూడండి ఇంకా పక్కన విలేజ్. సో మళ్ళీ నెక్స్ట్ వచ్చేది చూపిస్తాను. సో కోరికల కొండ మార్గంలో డౌన్ దిక్కుంటూ వెళ్తున్నాం మనము. చూడండి ఎలా ఉందో లొకేషన్ అంతా, ఎంత డౌన్గా ఉంది. ఇప్పుడు మనం కత్తుల కొండకు దగ్గర ఉన్నాము. సో అందరు భక్తులు ఎలా వస్తున్నారు చూడండి, లైట్లు వేసుకొని ఎంత చీకట్లో కూడా నాన్ స్టాప్ పై గుట్ట పై నుంచి ఇట్లా కిందికి దిగుతారు, మళ్ళీ ఇక్కడ వెళ్తారు. ఇక్కడ ముందు వెళ్తుంది చూస్తుంటే కనిపిస్తున్నారు లైట్ మీకు. అక్కడ నుంచి మళ్ళీ డౌన్ మొత్తం దిగి మళ్ళీ గుట్ట మొత్తం పైకి ఎక్కుతారు. సో లైట్ లేనందువలన మీకు క్లారిటీగా చూపించలేకపోతున్నాను. సో మనం మొత్తానికైతే సాక్షి గణపతి దగ్గరికి వచ్చాము. మీకు ముందరికి వెళ్ళినాక చూపిస్తాను టెంపుల్. సో మీరు చూస్తున్నది మన సాక్షి గణపతి దేవాలయం. ఇది మన గణపయ్య. ఇక్కడ సాక్షి గణపతి చూస్తున్నారు కదా లోపల.
చూడండి, మనం నెక్స్ట్ వచ్చేది శ్రీశైలం. ఒక 20-25 మినిట్స్లో మనం శ్రీశైలాన్ని రీచ్ అవుతాం. చూస్తున్నాను. సో మనం మొత్తానికి అయితే శ్రీశైలం చేరుకున్నాం. సో ఒకసారి చూడండి, నేను చూపిస్తాను. ఇది ఎండ అన్నమాట ఫైనల్గా ఇక్కడ నుంచి ఇక్కడ. సో అక్కడ కనిపిస్తుంది కదా. సో ఇక్కడికి లాస్ట్ అనమాట padayatra. సో మనము venkatapuram నుంచి శ్రీశైలానికి దాదాపు మనకు 40 కిలోమీటర్స్కి 8 అవర్స్ పట్టింది. సో చూడండి, video నచ్చితే like and share and comment.
మన అందరం దిగి.
కోల్గేట్.